ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై రెండు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. వారు ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వ్యాఖ్యానాంశం ఆరాధనతో నిండిన హృదయములు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం ఆరాధనతో నిండిన హృదయములు రెండవ భాగం. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసును పూజించు నిమిత్తము ఆ జ్ఞానులు తూర్పు దేశము నుండి ఆయనను వెదకుచూ వచ్చారు. ఈ విషయము మత్తయి సువార్త రెండో అధ్యాయములో మూడు సార్లు పేర్కొనబడింది. రెండవ వచనంలో, ఎనిమిదవ వచనంలో, అలాగే పదకొండవ వచనంలో కూడా. ఆయనను పూజించి ఆరాధించుటకు ఒక రాజుకు తగిన కానుకలు ఆయనకు సమర్పించారు. ఆ కానుకలు ఎంతో అర్థవంతమైనవి. అవి మనకు నిజమైన ఆరాధనను గురించి తెలియజేయుచున్నవి. బంగారము ఎంతో ప్రశస్తమైన లోహము. తరచూ దైవత్వమునకు సూచనగా బైబిల్ అంతటిలో పేర్కొనబడింది. ప్రత్యక్షపు గుడారములోని కొన్ని ఉపకరణములు పూర్తిగా బంగారంతో చేయబడినవి, మరికొన్ని బంగారముతో కప్పబడినవి. దేవాలయము నిర్మాణములో బంగారము వాడబడింది మరియు ఇది రాజరికమునకు ఘనతకు కూడా చిహ్నముగానున్నది. ప్రభు అయిన యేసునకు ఇవ్వబడిన బంగారము ఆయన యొక్క రాజరికమునకు, దైవత్వమునకు మరియు దేవుని మహిమను ఆయన శరీరధారిగా ప్రత్యక్షపరచుటకు సాదృశ్యముగానున్నది. సామ్రాణి ఒక చెట్టుకు ఘాట్లు పడినట్లు బెరడును నరికి వాటి నుండి జిగురును స్రవింపచేసి దానితో తయారు చేయబడినట్టి ఎంతో విలువైన పరిమళ ద్రవ్యము. దీనిని పూజా విధానములోనూ రాజులను ఊరేగించుటలోనూ వాడతారు. ప్రభు అయిన యేసు యొక్క పరిశుద్ధతకు, ఏ మచ్చ డాగు లేని ఆయన పరిపూర్ణుడైన జీవితమునకు సాంబ్రాణి సాదృశ్యముగానున్నది. ఆయన దేవునికి పరిమళ వాసనగా ఉన్నాడు. బోళము ద్రాక్షారసముతో కలిపి మత్తును కలిగించుటకు వాడబడే ఒక పరిమళ ద్రవ్యము అని మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై మూడవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది.
మనము ప్రభు అయిన యేసు విషయములో చూచినట్లుగా మృతదేహమును సమాధికి సిద్ధపరచుటకు సాధారణంగా బోళము వాడతారు అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. బోళము చేదునకు, శ్రమలకు, వేదనలకు సాదృశ్యముగానున్నది. ఆరాధించుటకు వచ్చే మనము ఏమి తీసుకువస్తున్నాము? ఆయన యొక్క గొప్పతనము, మహిమలను గూర్చిన తలంపులు, ఆయన సౌందర్యమును గూర్చి, లేదా తండ్రికి ఆయన ఎంత ప్రశస్తమైన వాడో దానిని తెలుపు తలంపులు, లేదా దేవుని గొర్రెపిల్లగా సిలువలో ఆయన పొందిన శ్రమలను గురించిన తలంపులు తెచ్చుచున్నామా? ఈ జ్ఞానులు తమ పెట్టెలను వారికి కలిగిన కానుకలతో సిద్ధపరచుకొని ఆయన యొద్దకు తెచ్చారు. నేడు ఆరాధనలో ఆయన ఎదుట ఉంచుటకు మనమేమి సిద్ధపరిచి తెచ్చుచున్నాము? సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.